హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఏమీ లేదండి, మేము విలేజ్కి వెళ్తున్నాము. ప్రజెంట్ ట్రైన్లో ఉన్నాము. మొన్న కృష్ణా నది పెట్టాను కదా, ఆ రోజు అనుకోకుండా మ్యూజిక్తో పెట్టాల్సి వచ్చింది, పెట్టేశాను. ఇదంతా కూడా ఈరోజు గోదావరి రాజమండ్రి దగ్గర ఉన్నామండి. గోదావరి ఇదంతా కూడా చూశారు కదా ఎంత బాగుందో. కృష్ణా నదిలో ఎండల వల్ల వాటర్ అనేది చాలా తక్కువగా ఉంది, అసలు లేనే లేదు వాటర్ అనేది. కానీ గోదావరి చూడండి ఎంత నిండుగా పుష్కలంగా ఉందో. ఇది కూడా చాలా వరకు
చూసారా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాటర్, చాలా నీట్గా ఉంటాయండి గోదావరి. ఇలాంటి వ్యూ చూడడానికి కన్నులు సరిపోవండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా చూడడానికి. ఇదంతా కూడా రాజమండ్రినండి గోదావరి.
చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో గోదావరి అనేది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.
బీచ్లా.